హాయ్, హలో, నమస్తే. నేను మీ దిస్తాండి. Welcome to our channel. ఈరోజు మనం టాపిక్లో పునాస మామిడి గురించి చూద్దామండి. ఇది అన్ని మామిడి చెట్లు ఏడాదికి ఒకసారి పంటనిస్తే, బట్ పునాస మామిడి రకం మాత్రం ఏడాది 2 సార్లు పంటనిస్తుందండి. ఇందులో ఉండే పోషకాలు ఏంటో చూద్దామండి. ఇందులో మాంగనీస్ మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలకి ఇది మంచి మూలకం అని చెప్పవచ్చు. మాంజిఫెరిన్, కాటిన్లు, ఆంథోనిన్లు మరియు మరెన్నో యాంటీ ఆక్సిడెంట్లతో అధికంగా నిండి ఉంటుందండి. ఈ మామిడిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, పోషకాలు అధికంగా ఉంటాయి. ఇందులో బీటా కెరటిన్, ఆల్ఫా కెరటిన్ మరియు బీటా క్రిప్టోస్కింతిన్ వంటి ఫ్లావనాయిడ్స్ ఉంటాయండి. ఇంకా విటమిన్ ఏ, B1 అంటే థయామిన్, రైబోఫ్లావిన్, నియాసిన్, ఇంకా B5, B6 వంటి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. అంతేకాకుండా B9 అంటే folate, potassium, ascorbic acid and vitamin E కూడా ఉంటాయండి. ఇందులో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దామండి. విటమిన్ సి మీ చర్మానికి స్థితిస్థాపకతనిస్తుంది మరియు ఇంకా కృంగిపోకుండా అంటే ముడతలు అది పడకుండా చేస్తుంది. ఇది క్యాన్సర్ మరియు గుండె జబ్బులు మరియు అంటే కంటి సమస్యలతో పోరాడడానికి సహాయపడుతుంది. విటమిన్ ఏ ఆరోగ్యకరమైన జుట్టును ప్రోత్సహిస్తుంది మరియు పాలిఫెనాల్స్ పెద్ద ప్రేగు, ఊపిరితిత్తులు, ప్రోస్టేట్, రొమ్ము మరియు ఎముక క్యాన్సర్తో ముడిపడి ఉన్న ఆక్సీకరణ ఒత్తిడితో ఇది పోరాడుతుంది. ఇంకా హైడ్రేట్ కాకుండా చేస్తుందండి, దాహాన్ని తీరుస్తుంది, శక్తినిస్తుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share, subscribe. For more videos please watch అండి. Thank you so much.